హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసి ఈ రోజైతే Day-2 అనమాట. ఆంధ్ర వచ్చి మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. 1కి బయలుదేరాం మేము. ఇప్పుడు 3:40 అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడే లంచ్ చేసి బయలుదేరినాం. మళ్ళీ 2 years తర్వాత అయితే వెళ్తున్నామండి మా మరిది వాళ్ళ ఇంటికి. మొన్న వాళ్ళు వచ్చారు, ఇప్పుడు మేమైతే వెళ్తున్నాం. చూస్తూనే ఉండండి, కంటిన్యూ వాచింగ్. ఊరి పేరు చెప్పలేదు కదా, శ్రీకాకుళం అండి, నవగాం. చెప్పండి అందరూ.
ఒకరు దాచుకుంటుంది.
ఫ్రెండ్స్ చూడండి, పల్లెటూరులో ఇటు అటు పొలాల మధ్యన రోడ్డు అయితే ఉంది. చాలా బాగుంది చూడడానికైతే. ఫస్ట్ మేము వచ్చేసి మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. మొన్న వాళ్ళు మా ఇంటికి వచ్చారు. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వాళ్ళు నీలానగరం అయితే షిఫ్ట్ అయిపోయారు. ఎందుకంటే మా చిన్న మామయ్య గారికి బాగాలేదు, హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఆపరేషన్ చేయాలన్నారంట. అందుకే మొత్తం అక్కడికి షిఫ్ట్ అయిపోయారు. ఫస్ట్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసేసి అయితే వెళ్తాం. చూడండి బాగున్నాయి, రెండు వైపులా రోడ్లు చెట్లు చాలా అందంగా ఉన్నాయి. ఫైనల్లీ మా చిన్న అత్తయ్య వాళ్ళ ఊరైతే వచ్చేసామండి. ఊరి పేరు నీలానగరం. ఆయన మా చిన్న మామయ్య గారు, ఆ అమ్మాయి వచ్చేసి మా చిన్న మామయ్య గారు వాళ్ళ అన్నయ్య కూతురు అండి. మా చిన్న అత్తయ్య అయితే వస్తుంది. కూల్ డ్రింక్స్ అయితే తెప్పించి ఇప్పించారు. అది చాలా పల్లెటూరు, అక్కడ ఏం దొరకవు. మెరిండా ఒకటే దొరికింది, థమ్స్అప్, స్ప్రైట్ అలాంటివి ఏం దొరకలేదు. ఆ మెరిండాయే తాగేస్తున్నారు పిల్లలు. వాళ్ళిద్దరూ వచ్చేసి తోటి కోడలు, చిన్న ఆమె పెద్ద ఆమెనండి. బాగున్నారు అంకుల్? ఫ్రెండ్స్ టైం అయిపోయింది, మేమైతే వెళ్ళిపోతున్నాం. చిన్న అత్తయ్య వాళ్ళ
7 అవుతుంది మేము వెళ్ళేసరికి. 8:30 అలాగ అయిపోద్ది.
ఇంకా ఎక్కువ అవ్వచ్చు, చెప్పలేం.
9.
పల్లెటూరు అండి, బాగా పల్లెటూరు ఇదైతే. ఫ్రెండ్స్ మా మరిది వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. సైలెంట్కి వెళ్ళిపోదాం. అదిగో చూసారు అక్కడ నుంచి ఆల్రెడీ
చూసారే.
చూసారు, ఇదే ఇల్లు.
పొంకి ఇక్కడే ఉంటుంది.
హలో, హాయ్ హాయ్, బాగున్నారా?
కిందకి
ఫ్రెండ్స్ టోనీ గారు బయటే ఉన్నాడా, పైన ఉన్నాడా?
రాను
ఇదే మా మరిది వాళ్ళ ఇల్లు. హాయ్ హాయ్ చెప్పు మరి.
Hi, welcome.
బాగున్నాను.
ఎర్రడా
అది కిందకి రాదు కదా. ఉదయం
నీకు తీయాల వీడియో. రండి రండి, welcome welcome.
ఏటమ్మా, అరే ఉదయ్ హాయ్ చెప్పు.
మమ్మీ ప్లేట్ ఇవ్వు.
చూడండి మా తోటికోడలు వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ చేసిందా?
బాబాయ్ చేశాడు.
మా మరిది చేశారంట.
ఇగో ఉదయ్ గడికి చేశాడు.
పిల్లలు కొట్టిస్తున్నారు. స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఎలా ఉంది? ఏం చెప్పరేటి? కాంప్లిమెంట్ ఇవ్వాలి కదా.
బాగుంది.
మా ఇక్షిత్ గడు ఏం చెప్పట్లేదు.
నువ్వు చేసినట్లేదు మమ్మీ, బాగుంది.
నేను చేసినట్లేదంట ఫ్రెండ్స్, బాగుందంట. చూసారా, ఇంటి పేరు దొబ్బు తినేస్తే 2 రోజులైనా కానీ బిర్యానీ. ఇక్కడేమో నేను చేసినట్లేదంట.
నమస్తే అన్న.
బాగుందా?
తినే నువ్వు కూడా ఇట్రా.
తినే చెప్పు.
ఆపేయమంటే ఆపేస్తుండే కదా మరి ఆ రోజు.
చేసావే.
ఆ?
సిగ్గుపడిపోతున్నారు ఫ్రెండ్స్.
మామూలుగా వచ్చినా మరి మీరు ఆ టైంలో లేరు.
ఉదయ్ ఉదయ్
అదే దగ్గర కూర్చొని రెడీ చేయించి లోపలికి పోయి ఇచ్చేసి.
దారా.
ఐషు ఎలాగుంది?
బాగుంది, చాలా బాగుంది.
నైట్ అయితే భోజనం చేసేసి పడుకున్నామండి. తెల్లవారైంది. అక్కడ టిఫిన్ వచ్చేసి ఫేమస్. అది వాళ్ళ కుక్క టోనీ. అది ఆడకుక్క, మగ కుక్క కాదు. టిఫిన్ చాలా బాగుంటుంది. మా ఆయన పుట్టి పెరిగిన ఊరు. అక్కడ టిఫిన్ అంటే మా ఆయనకి చాలా ఇష్టం. పూరి, బఠానీ కర్రీ, ఇడ్లీ, చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఫేమస్. మా ఆయన ఫిదా అయిపోతాడు టిఫిన్కి.
అమ్మా.
Hi friends, good morning. ఇక్కడ ఉంది ఎవరిదే?
వేసుకోకుండా ఏట్రా షర్ట్ వేసుకోకుండా స్టైలా?
Style, fashion, model.
Aishu ఒకసారి అట్లే.
1 2 3 1 3 4.
1 2 3 కాదా? ఐషు అట్లే కైషు 1 2 3.
2.
అదే 1 2 3.
టోనీ గడు పడుతున్నాడు.
తర్వాత రోజు వచ్చేసి మార్నింగ్ మార్నింగే అక్కడ అమ్మవార్లు ఉంటారండి, నీలద్రమ్మ, సందమ్మ తల్లి అని. ఆ టెంపుల్స్కి అయితే వెళ్ళాము. చాలా ఫేమస్ గాడు. అక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా దర్శనం చేసుకోకుండా వెళ్ళకూడదు. మేమైతే దర్శనం చేసుకున్నామండి. 2 సంవత్సరాల తర్వాత అయితే వచ్చాం కదా, చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఇది మా ఆయన చదువుకున్న స్కూల్ అంట. మా ఆయన చిన్నప్పుడు ఫస్ట్ నుండి 10th వరకు అదే స్కూల్లో చదివాడు. ఇప్పుడు మా మరిది పిల్లలు అయితే చదువుకుంటున్నారు అక్కడ. స్వీట్ మెమరీస్ మా ఆయనకి అవన్నీని. చూడండి బాగుంది, మంచిగా పచ్చని మొక్కలతో అయితే. ఆ పక్కనే టెంపుల్ అయితే ఉంది, శివాలయం ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. అది ఫేమస్ బాగా. ఆ టెంపుల్ వచ్చేసి అక్కడ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి అదే టెంపుల్కి అయితే వెళ్ళి పూజలు అయితే జరుపుకుంటారు. మా పెద్ద పాప ఫంక్షన్ కూడా స్నానం అయిన తర్వాత అక్కడే అభిషేకం అవన్నీ అయితే చేపించుకున్నాము. ఇది వచ్చేసి వంశధార నాగావళి నది. ఇది అది బ్రిడ్జ్ అనమాట. అలా చూసుకుంటూ వెళ్తున్నాం. చాలా బాగా అనిపించింది. వాటర్ లేవు, వాటర్ ఉన్నప్పుడు అయితే చాలా బాగుంటుంది. మా మరిది వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతే మహేంద్రగిరికి అయితే వెళ్ళామండి. ఆ వీడియో ముందే అప్లోడ్ చేసాం, చూడకపోతే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కొంచెం ఎడిటింగ్ చేయడానికి లేట్ అయింది. మరి ఇది మా లాస్ట్ ఫంక్షన్ వీడియో అయితే చూస్తున్నామండి. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే పెట్టాం చిన్నప్పుడువి, స్వీట్ మెమరీస్ అండి అవన్నీ. చూడండి, పిల్లలు చాలా చిన్నగా ఉన్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends. ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.